పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండల అధ్యక్షులు మామిడాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో BJP సభ్యత్వ నమోదుకై సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా BJP నాయకులు ఖ్యాతం వెంకటరమణ, కందుల సంధ్యారాణి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నరేంద్ర మోడీ, నడ్డా నాయకత్వంలో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదులో భాగంగా BJP రాష్ట్ర, జిల్లా స్థాయిలలో సమావేశాలు ఏర్పాటు చేసుకున్నామని, ఆ దిశలోనే పాలకుర్తి మండలంలో ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో సెప్టెంబర్ నెల రెండవ తేదీన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని తెలిపారు. నాలుగో తేదీన తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభం కానున్న BJP సభ్యత్వ నమోదు కార్యక్రమంలో అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
నాలుగు పద్ధతుల ద్వారా ఈ సభ్యత్వం చేయమని చెప్తున్నారు. ఒకటేమో మిస్డ్ కాల్ పద్ధతి, రెండోది క్యూఆర్ కోడ్ పద్ధతి, మూడోది వచ్చేసి నమో యాప్ ఉంటుంది. వెబ్సైట్లోకి పోతే నమో యాప్ ఉంటుంది, నమో యాప్ పద్ధతి. నాలుగో పద్ధతి ఏంటంటే మాకు సెల్ అందుబాటులో లేదు, మొబైల్ లేదు, మాకు నెట్వర్క్ లేదు అనేటువంటి గ్రామాలు ఏమైనా ఉంటే మన దగ్గర లేకపోయి ఉండొచ్చు. అట్లాంటి వాళ్ళు ఏంటంటే ఫామ్ ఫిలప్ చేయమని చెప్పింది. సో సభ్య దీంట్లో ఏంటి అంటే మనం మిస్డ్ కాల్ ఇచ్చిన తర్వాత ఏమేమి వస్తుంది, ఎట్లా వస్తుందని మీకు చెప్తాను నేను. మిస్డ్ కాల్ పద్ధతిని ఎక్కువగా ఎంచుకోవడం జరుగుతుంది, అట్లనే చేద్దాం. రెండోది ఎన్ని ఎన్ని చేయాలి మరి మనము అని అంటే ప్రతి అసెంబ్లీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏం చేశారు, ఒక డెబ్బై ఏడు లక్షల సభ్యత్వము మనకు మన పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు పడ్డాయి. దాంట్లో డెబ్బై ఐదు పర్సెంటేజ్ అంటే యాభై లక్షల పైచీలకు సభ్యత్వం చేయమని చెప్పినారు. మరి మనకేం టార్గెట్ చేసినారని అంటే మన అసెంబ్లీలో ఎన్ని ఓట్లు పడ్డాయో దాంట్లో మీరు డెబ్బై ఐదు శాతం చేయాలని చెప్పినారు. సో మనకు నలభై ఎనిమిది వేలు నలభై ఆరు వేల చిల్లర మనకు ఓట్లు వచ్చింది. సో ఈ నలభై ఆరు వేల ఓటర్లను మనం డెబ్బై ఐదు శాతం అంటే మినిమం ఫార్టీ థౌజండ్ నలభై వేల ఓటర్లను మనం సభ్యులుగా గెయిన్ చేసుకోవాలి ఈ అసెంబ్లీలో. అట్లే మీరు కూడా పాల మీ మండలంలో ఎంత ఓటింగ్ వచ్చిందని చూసి దాన్ని బట్టి డెబ్బై శాతం అంటే నాకు తెలిసి.
పాలకుర్తి మండల అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ మామిడాల శ్రీనివాస్ గారు భారతీయ జనతా పార్టీకి సంబంధించి పెద్దపల్లి జిల్లాలో సభ్యత్వ నమోదుకు బాధ్యులుగా వ్యవహరిస్తున్న ఖ్యాతం వెంకటరమణ గారు, మాజీ భారత భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు రాయమల్లన్న, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలంతా ఈరోజు పాలకుర్తి మండలంలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో కార్యశాల పూర్తయిన తర్వాత ఈరోజు నుండి ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్న అన్ని మండల కేంద్రాలలో కార్యశాలలు ఏర్పాటు చేసుకొని అన్ని గ్రామాలకు సంబంధించిన సీనియర్ నాయకులు, కార్యకర్తలతోటి సమావేశాన్ని నిర్వహించుకొని ఏదైతే వచ్చే నెల రెండవ తేదీ నుండి ప్రారంభం కానున్నటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో నాలుగవ తేదీ నుండి ప్రారంభం కానున్నటువంటి సభ్యత్వ నమోదులో పెద్ద సంఖ్యలో అందరినీ కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి విధంగా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలని ఇందులో మమేకం చేసుకొని ప్రతి పోలింగ్ బూత్ నుండి నూట యాభైకి తగ్గకుండా ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మనం సక్సెస్ చేయాలి, ఇక్కడ విజయవంతం చేయాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా మేము కార్యకర్తలని, నాయకులందరినీ కూడా ప్రత్యేకంగా కోరుతా ఉన్నాము. భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారి, నడ్డా గారి నాయకత్వంలో ఈరోజు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదుని ఇవాళ అందరూ కూడా స్వచ్ఛందంగా చేయడానికి ముందుకొస్తూ ఉన్నారు. ఇవాళ దేశ అభివృద్ధి మీరంతా కూడా చూస్తూ ఉన్నారు. యావత్ ప్రపంచంలోనే భారతదేశ కీర్తిని ప్రపంచ స్థాయిలో మరి చర్చించుకునేటువంటి విధంగా నరేంద్ర మోడీ గారి పాలన ఉన్నది. కాబట్టి వారు చేస్తున్నటువంటి ఈ సంకల్పం లోపట మనమంతా కూడా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా, కార్యకర్తలుగా మన వంతు బాధ్యతని, కర్తవ్యాన్ని తప్పకుండా నిర్వర్తించుకోవడానికి ఇది ఒక సదావకాశంగా కార్యకర్తలంతా కూడా భావించుకోవాల్సినటువంటి అవసరం ఉందని.